ఈరోజు కడప ఓల్డ్ రిమ్స్ ఇందిరమ్మ సర్కిల్ దగ్గర ఆ, అన్ని ఏర్పాట్లు ఆ, దాదాపు పూర్తి అయిపోయినాయి. ఎందుకంటే మీకు అందరికీ తెలిసినట్టుగా రేపు మరియు ఎల్లుండి రెండు రోజులు, అంటే ముప్పై ఆరు గంటలు, రెండు పగుళ్ళు ఒక రాత్రి ఇక్కడ నిరాహార దీక్ష కాంగ్రెస్ పార్టీ తరఫున మా పిసిసి ప్రెసిడెంట్ ఆ, వి- విజయ ఎన్డి విజయజ్యోతి మేడం గారి ఆదేశాల మేరకు ఆ, మన ఇండియా కూటమి, మా రాహుల్ గాంధీ గారి మార్గదర్శకత్వం ప్రకారము ఇక్కడ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిరాహార దీక్షలు ముప్పై ఆరు గంటలు చేసేదానికి మొత్తం ఏర్పాట్లు ఇక్కడ పూర్తి అయిపోయినాయి. సో ఇందు మూలంగా ఇక్కడ కడప వాసులకు మొత్తము ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో, చుట్టుపక్కల గ్రామాలు కానీ చుట్టుపక్కల ఊర్లో కానీ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీరందరూ నిరసన తెలియజేస్తూ మాకు మద్దతు పలకాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు వక్ఫ్ సవరణ బిల్లు సాగుతో ముస్లింల ఆర్థిక మూలాలైనటువంటి మొత్తం ఆస్తులను ఆ, ప్రభుత్వము ఏదో ఒక మార్గం ద్వారా ఈ బడాబాబులను కట్ట వాళ్ళకి అందజే అందజేసి వితరణ ఇచ్చే ప్రకారం చేస్తుంది. ఈరోజు వక్ఫ్ కదా, ముస్లింలది కదా అని అయిపోతే తప్పకుండా రేపు క్రైస్తవ సోదరుల ఆస్తులు, అటు తర్వాత హిందువుల సోదరులు, మరి అతి త- అటు తర్వాత ఎప్పుడైనా కానీ ఒకరి తర్వాత ఒకరు, అదేవిధంగా గురుద్వారాకు సంబంధించిన ఆస్తులు, ఇవన్నీ ఇవన్నీ ప్రభుత్వము వాటి వారి ప్రభుత్వ పరిధిలో తీసుకొని ఈ కార్పొరేట్ సంస్థలకు అప్పగించే ఈ ప్రయత్నమే ఇది. ఇక్కడికి దీనికోసము ఒక చాలా పెద్ద పన్నాగం పొంది ఒక ఆ, ఎవ ఎవరైతే మనకు తెలిసినట్టుగా మన దేశము భిన్నత్వంలో ఏకత్వంగా చాలా ఒకరినొకరు ప్రేమాభిప్రాయాలతో నడుస్తున్నామని తెలిసి ఆ ప్రేమను, ఎందుకంటే ఒకరి భూమి ఒకరి ఆస్తులు లాక్కునేటట్టయితే అందరము ఏకై ఏకమై దాన్ని సపోర్ట్ చేస్తారు. అలా సపోర్ట్ చేయకూడదనేసి ముందుగా ఒకరి మధ్య ఒకరి ఒకరికి మతాల పేరుతో ద్వేషాలు పెంచి, ఆ ద్వేషాలు పెంచినప్పుడు ఎవరైతే ఆస్తులను ఈ ప్రభుత్వం వేరే వేరే సాకుతో లాక్కున్నప్పుడు ఆ ద్వేషం ద్వారా వాళ్ళు సపోర్ట్ రారు. సో ఆ రాకపోవడం వల్ల ఆ గవర్నమెంట్ ఏదైతే లాక్కుంటుందో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఒకరి ఒకరి ఒకరికి సంబంధించిన ఆస్తులు లాక్కుంటే రేపు ఇంకొకరికి సంబంధించిన ఆస్తులు, అటు అటు తర్వాత అన్ని ఆస్తులు లాక్కునేసి ఈ బడాబాబుల చేతుల్లో పెడుతుందని మనమందరం గమనిస్తున్నాము. సో ఇది కేవలము British policy, divide and rule, విభజించి పాలించు. సో దీని అందరినీ గమనించి ఆ, అందరూ కలిసి మతాలకు ఆ, ఆ, ఏ మతము ఈ మతము ఆ మతం అనకుండా అందరూ కలిసి మన ఇండియా కూటమి ప్రకారము ఇది మానవతా దృష్టితో ఈ బిల్లును ఆ, తిరస్కరిస్తూ నిరసనలు తెలపాల్సిందిగా కోరుకుంటూ ప్రజలను ఆహ్వానిస్తున్నాను. Thank you.
మా మిత్రుడు షేక్ గౌస్పీర్ గారు, కాంగ్రెస్ నాయకుడు, మా పిసిసి ప్రెసిడెంట్ ఎన్డీఏ విజయజ్యోతి ఆదేశాల మేరకు రేపటి దినం ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాడు. ఎందుకోసమంటే వక్ఫ్ బిల్ వక్ఫ్ బిల్ సవరణకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేపట్టిందో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకు అందరు సపోర్ట్ చేసి ఆయన సక్సెస్ఫుల్గా ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారు ఇది పార్లమెంట్లో ఈ బిల్లును వ్యతిరేకించాడు కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఈ జిల్లాలో వక్ఫ్ బిల్లుకి సవరణకి వ్యతిరేకంగా మా కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి మా షేక్ గౌస్పీర్ గారు ఇక్కడ రేపు ఆ, ఈ నిరాహార దీక్ష చేస్తున్నందుకు ఆయనకు సపోర్ట్గా మేము అందరం వస్తాం. ఆయనకు ఆల్ the best చెప్తున్నాం.
Thank you.
Thank you.